MLC Kavitha South Group liquor scam వల్లే నేడు ఆప్కు ఈ పరిస్థితి ఏర్పడిందన్నారు భువనగిరి mp chamala kirankumar reddy. నియోజకవర్గంలో 40 లక్షలు ఖర్చు అవుతున్నాయని, ప్రజలే డబ్బులు ఇచ్చి ఎన్నికలు చేయాల్సిందిగా ఢిల్లీ సీఎం ఆతిషి చేసిన వ్యాఖ్యలపై ఎంపీ స్పందించారు. గతంలో ఢిల్లీ ఎలక్షన్ల కోసం తెలంగాణకు చెందిన సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల రూపాయలు వెళ్లాయని, ఆప్ వల్లే ఇప్పుడు గోవాలో బీజేపీ ప్రభుత్వం వచ్చిందన్నారు. తాము స్వచ్ఛందంగా రాజకీయాలు చేస్తామని, అవినీతికి పాల్పడమని ఆతిషి అంటున్నారు. అదే నిజాయితీతో ఎన్నికల్లో పాల్గొనాలని బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు mp chamala.
Delhi ముఖ్యమంత్రి అతిషి గారు నిన్న ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ క్రౌడ్ ఫండింగ్ గురించి, ఆమె కాన్స్టిట్యున్సీలో 40 లక్షల ఖర్చు అవుతుంది, ప్రజలే ఆమెకు డబ్బులు ఇచ్చి క్రౌడ్ ఫండింగ్ ద్వారా ఎలక్షన్లు చేయాల్సిందిగా, గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ ఏ రోజు కూడా అవినీతికి పాల్పడలేదని, ఆమ్ ఆద్మీ పార్టీ ఎప్పుడు తప్పుడు చేయలేదని చెప్పి తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కవిత గారు, అప్పుడున్నటువంటి కేసీఆర్ గారి కుమార్తె, ఆ రోజు సౌత్ గ్రూప్ ద్వారా ఢిల్లీ లిక్కర్ స్కామ్ గనక ఒకవేళ పట్టుబడి ఉండకపోయి ఉంటే ఈ రోజు ఆమ్ ఆద్మీ పార్టీకి పరిస్థితి వచ్చి ఉండేదేమో, ఉండకపోయేమోనన్న ఒక కారణం చేత నేను ఆమ్ ఆద్మీ పార్టీ వల్లనే గోవాలో బీజేపీ ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు ఆమ్ ఆద్మీ పార్టీకి ఏదైతే అలిగేషన్స్ ఉన్నాయో అవి ఎంత వాస్తవాలు కోట్లు తెలియజేస్తే 100 కోట్లు ఏదైతే ట్రాన్సాక్షన్ జరిగిందని తెలిసిందో ఢిల్లీ ఎలక్షన్ల కోసం ఆమ్ ఆద్మీ కోసం, అది తెలంగాణ నుంచి ఆ రోజు సౌత్ గ్రూప్ ద్వారా వెళ్ళిన డబ్బు. ఆ డబ్బు వల్ల ఈ రోజు బీజేపీ అధికారంలో ఉందని మనం గుర్తు చేసుకోవాలి. ఈ రోజు వీళ్ళు వచ్చి స్వచ్ఛందంగా మేము ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, ప్రజల సొమ్ముతోటి రాజకీయాలు చేస్తామని ఒక స్వచ్ఛందంగా వచ్చి ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. మరి ఈ విషయాన్ని కూడా గుర్తుకు చేస్తున్నాను అతీషి గారికి.